కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ఏర్పాటు చేసింది. ఈ యాత్ర హన్మకొండ జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీల్లో కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార వాహనం ద్వారా అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దీంతో పాటు ఈ నెల 17 నుండి అర్బన్ లెవెల్లో కూడా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభం కావడంతో నగరంలోని వివిధ ప్రదేశాల్లో ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేశారు. నేటి నుండి 3 రోజుల పాటు కేంద్ర సహకార సహాయ మంత్రి బిఎల్ వర్మ వరంగల్, హన్మకొండ నగరాల్లో పర్యటించి వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొననున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, వరంగల్ జిల్లాలో మంత్రి బిఎల్ వర్మ పర్యటన ఏ విధంగా కొనసాగనుంది? అలాగే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచారం ఎక్కడెక్కడ చేయనున్నారు?
కేంద్ర ప్రభుత్వం తమ సంక్షేమ పథకాలని ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో వికసిత్ భారత్ సంకల్ప యాత్రని ఏర్పాటు చేసింది. ఈ యాత్ర ద్వారా హన్మకొండ జిల్లాలోని 208 గ్రామ పంచాయతీల్లో ఈ వికసిత్ భారత్ యాత్రకు సంబంధించిన ప్రచార వాహనాలు తిరగనున్నాయి. వీటితో పాటు మొన్న అంటే ఈ నెల 17వ తేదీ నుండి కూడా అర్బన్ లెవెల్లో కూడా ఈ వికసిత్ సంకల్ప భారత్ యాత్రను ఏర్పాటు చేశారు. మొత్తం 208 గ్రామ పంచాయతీలతో పాటు అర్బన్లో 30 ప్రదేశాల్లో ఉదయం సాయంత్రం రోజు 2 ప్రదేశాల్లో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి కేంద్ర సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరాలు తెలుసుకొని వాటి వినియోగం ఏ రకంగా ఉంటుందనేది బ్యాంక్ అధికారులతో చర్చించనున్నారు. నేటి నుండి కేంద్ర సహకార సహాయ శాఖ మంత్రి కేంద్ర సహకార శాఖ సహాయ మంత్రి బిఎల్ వర్మ కూడా 3 రోజులు పర్యటించనున్నారు. నేడు మొదటి రోజున హన్మకొండ బస్టాండ్ దగ్గరలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి పాల్గొనున్నారు. ఈ రోజు అనంతరం రేపు ఉదయం మళ్ళీ వరంగల్ జిల్లాలో రాయపర్తి మండలంలో, మళ్ళీ సేమ్ వరంగల్ జిల్లాలోని సాయంత్రం పర్వతగిరి మండలంలో కేంద్ర మంత్రి పాల్గొనున్నారు. మూడో రోజు ఈ 2 రోజులకు సంబంధించి తర్వాత గడిచిన ఎన్ని రోజులకు సంబంధించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు సంబంధించి అధికారులతో జిల్లా కలెక్టర్తో సమీక్ష నిర్వహించనున్నారు.
Right, thank you Srinivas.